అందరికీ నమస్కారం. పారిజాతాపహరణం కావ్యం నుంచి పద్యపంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. కువలయపత్రనేత్ర నెరిగొప్పున ఈ కుసుమంబు దాల్చుటన్ సవతులు వచ్చి నీ చరణ సారసయుగ్మమునాశ్రయింపగా దౌడరలేని కూర్మి జవదాటక నీ పలుకాదరింపగా అవిరళ భోగ భాగ్య మహిమాన్వితవై విహరింతుగావుతన్. మాసిన చీరె కట్టుకొని మౌనము తోడ నిరస్తభూషయై వాసన కట్టుగట్టి నిడువాలిక కస్తూరి పట్టువెట్టి లోగాసిలి చీకటింటికడ కంకటిపై జలదాంత చంద్రరేఖా సదృశంగి అయి పొరలే గాఢ మనోజ విషాద వేదనన్. పాటల గంధి చిత్తమున పాటిలు కోపభరంబు మాన్ప నెప్పాటున పాటుగామి మృదు పల్లవ కోమల తత్పదద్వయీ పాటల కాంతి మౌళిమణి పంక్తికి వన్నియవెట్ట ఆ జగన్నాటక సూత్రధారి యదునందనుడర్మిలి మృక్కె మృక్కినన్. జలజాతాసన వాసవాది సురపూజా భాజనం వైతనచ్చు లతాంతాయుతు కన్న తండ్రి శిరము అచ్చో వామపాదమునంతొలగంద్రో జలతంగి అట్లయగు నాథుల్ నేరముల్ సేయ పేరలు కంచెందిన ఎట్టి కాంతలు ఉచిత వ్యాపారముల్ నేర్తురే. నను భవదీయదాసుని మనంబున నెయ్యపు కింకబూని తాచిన ఎది నాకు మన్ననయ చెల్వగు నీ పద పల్లవంబు మత్తను పులకాగ్రకంఠ కవితానము తాకిన నొచ్చునంచు నేననియద అల్కమానవు గదా ఇకనైన అరాళకుంతల.